మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధిలో ఓయూ కాలనీలో శ్రీ గణేష్ దేవాలయం కమిటీ ఆధ్వర్యంలో నిర్మాణం జరుగుతుంది. టెంపుల్ చైర్మన్ మాట్లాడుతూ శరవేగంగా గణేష్ టెంపుల్ నిర్మాణం విరాళంగా సహకారంతో, కాలనీవాసుల సహకారంతో సుమారుగా ముప్పై లక్షల వ్యయంతో నిర్మాణం జరుగుతుంది. జూన్ ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల యొక్క ప్రారంభోత్సవానికి మేడ్చల్ జిల్లా స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి, అలాగే కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, అలాగే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, అలాగే మిగతా రాజకీయ నాయకులు, మాజీ సర్పంచులు రాములు గౌడ్, రమాదేవి, స్థానికంగా మాజీ వార్డు మెంబర్ కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే టెంపుల్ చైర్మన్, అధ్యక్షుడు, ఉపాధ్యక్షుల, మెంబర్లు, క్యాషియర్ తదితరుల పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనం కూడా ఒకటి నల్ల ఇప్పిస్తే అయిపోతుంది కానీ నల్ల ఇక్కడ ఒకటి.
తో నిర్మిస్తున్నారు.
దరిదాపుగా ఇప్పటికే పద్దెనిమిది లక్షల దాకా ఖర్చు అయినాయి. ఇంకొక ఆరేడు లక్షల దాకా కూడా ఖర్చు అవుతాయి. దాదాపు పది లక్షలు దాదాపు అంటే ట్వంటీ ఎయిట్ థర్టీలో మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇంకా గుడి యొక్క నిర్మాణం కూడా ముందుకు జరపడం కూడా జరిగింది. ఈ నవగ్రహాలు తర్వాత ధ్వజస్తంభం కంప్లీట్గా గుడి ఆవరణలోకి వచ్చేటట్టు కాంపౌండ్ వాల్ని కూడా ముందుకు జరిపి ఈ యొక్క కన్స్ట్రక్షన్ కూడా మీరు చూసినట్టు ముందుకు జరిపి కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాం. ఓయూ కాలనీ వాసులకు తెలియజేయ విషయం ఏమనగా, ఈ యొక్క మన యొక్క కమిటీ హాల్ నందు నిర్మిస్తున్నటువంటి లక్ష్మీ గణపతి దేవాలయము సంపూర్ణంగా పూర్తయింది.
వెనక సైడ్కి రానా?
కలర్స్ అవుతున్నాయి. ఈ యొక్క గుడి ప్రారంభోత్సవ తేదీలు మీ అందరికి కూడా తెలియజేయడం జరిగింది. జూన్ ఆరు, ఏడు, ఎనిమిది ఈ యొక్క తేదీలలో ఈ యొక్క కార్యక్రమం అనేది దిగ్విజయంగా చేయుటకు దాతల యొక్క సహాయ సహకారాలు కూడా అందిస్తుర్రు. ఈ యొక్క కాలనీ తరపున, గుడి కమిటీ తరపున అందరికి కూడా ధన్యవాదాలు. Thank you very much, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క సహాయ సహకారాలు ఆరో తారీఖు జూన్ ఏడు, ఎనిమిదిన కూడా అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా కోరుతున్నాము.
ఎవరైనా నాయకులు వస్తారు ఎవరైనా?
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మన మేడ్చల్ శాసనసభ్యులు మన చామకూర మల్లారెడ్డి గారు, తర్వాత ఎక్స్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు, మన చౌదరిగూడ మాజీ సర్పంచ్ బైరు రాములు రమాదేవి గారు కూడా హాజరవుతారు. అదేవిధంగా మన చౌదరిగూడ మన ఈ యొక్క కమిటీ సభ్యులు, వార్డు మెంబర్లు, ఎక్స్ వార్డు మెంబర్లు, తర్వాత ఈ యొక్క సుధీర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు వీళ్ళందరూ కూడా హాజరవుతారు. కాబట్టి అందరు కూడా ఈ మూడు రోజులలో మన కాలనీ వాసులు, ఇతర కాలనీ వాసులు అందరూ కూడా హాజరు కావాల్సిందిగా ఈ యొక్క హాజరు కావాల్సిందిగా తెలియజేస్తూ, అదేవిధంగా వజ్రేష్ యాదవ్ గారు కూడా వస్తారు. వీరందరికీ కూడా ఇన్విటేషన్స్ కూడా త్వరలో అందిస్తాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోవడానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇంటింటికి ఆ యొక్క మూడు రోజుల కార్యక్రమం యొక్క షెడ్యూల్ కూడా మీ అందరు కూడా తెలియజేస్తాం. ఆ యొక్క స్త్రీలు బిందెలలో వాటర్ తేవడం ఉంటుంది, తర్వాత హారతులు కూడా ఉంటాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలను కూడా టైం టేబుల్ మీ అందరికి కూడా వాట్సాప్ గ్రూప్లలో తెలియజేస్తాం. వాటిని చూసి అందరు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
సుమారుగా స్టార్ట్ చేసి ఐదారు ఏళ్ళు అవుతుంది కదా, ఎందుకు ఆలస్యమైంది?
కాదు, రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేసినాం ఈ యొక్క గుడి.
రెండు వేల ఇరవై రెండులో
పునాది అనేది రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేసినాం. ఈ యొక్క బడ్జెట్ లేని కారణంగా గుడి ఆల్రెడీ కంప్లీట్ అయింది. విగ్రహాలు, తర్వాత ఈ ధ్వజస్తంభాలు, తర్వాత నవగ్రహాలు ఇవన్నీ కొంచెం లేట్ కావడం వల్ల లేట్ అయింది, అంతే తప్ప అట్లేం లేదు.
విగ్రహాలు లేట్ అయినాయి.
గణేషుని గుడి ఒక్కడైనా ఇంకా మిగతా దేవతలు ఏమైనా స్థాపిస్తున్నారు?
లక్ష్మీ గణపతి దేవాలయము, దానికి తోడు ఈ యొక్క సతీ సమేత నవగ్రహాలు, తర్వాత ధ్వజస్తంభం, ఈ మూడు కూడా ఈ యొక్క ఆరు ఏడు ఎనిమిది వరకు కంప్లీట్గా నిర్మించడం జరుగుతుంది. ప్రారంభోత్సవానికి.